నమస్తే, welcome to political debate. Telangana రాష్ట్ర కాంగ్రెస్ ఏఐసిసి నూతన ఇన్ఛార్జ్గా meenakshi natarajan నియమించిన నేపథ్యంలో ఆవిడ నాయకత్వం ఇక్కడ తెలంగాణలో పార్టీ వ్యవహారాలు చూడడానికి, అలాగే పార్టీకి ఎలాంటి బలాన్ని చేకూరుస్తుందో మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరాం గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ విషయం మీద కొన్ని విషయాలు చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్. అయితే ఇప్పుడు కొత్తగా దీపాదాస్ మున్షిని తప్పించి meenakshi natarajan గారిని ఏఐసిసి ఇన్ఛార్జ్గా నిర్మించారు రాష్ట్ర కాంగ్రెస్. సో ఈ నేపథ్యంలో ఆవిడ పార్టీకి ఎలా బలాన్ని చేకూరుస్తుందంటారు?
అంటే నిజానికి కాంగ్రెస్ పార్టీ సంస్కృతి ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు గ్రూపులు, ముగ్గురు నాయకులు ఉంటే ఆరు గ్రూపులు నడుపుతారు. తర్వాత అధిష్టానం కూడా, హైకమాండ్ కూడా ఎవరిని నమ్మలేనటువంటి పరిస్థితిలో పడిపోయింది. ఎందుకంటే 3-4 ఏళ్ల క్రితం ఆ పార్టీలో చేరినటువంటి రేవంత్ రెడ్డికే పార్టీ అధ్యక్ష స్థానం ఇచ్చారు, తర్వాత ముఖ్యమంత్రిని చేశారు. ఈ పార్టీలో ఉండేటటువంటి సీనియర్లు అది ఉచితమా అనుచితమా తెలియదు కానీ రేవంత్ రెడ్డి మీద నిరంతరం పోరాటం చేస్తూ హైకమాండ్కి ఫిర్యాదులు చేస్తున్నారు. అదే సమయంలో అసలు నిజంగానే రేవంత్ రెడ్డిని పక్కన పెడితే పార్టీని ముఖ్యమంత్రి బాధ్యతని ఎవరు నిర్వర్తించగలరు, వీళ్ళు చేస్తున్న కంప్లైంట్లు నిజమా కాదా అది తెలియదు. దీపాదాస్ మున్షిని పెట్టారు. దీపాదాస్ మున్షి మీద కూడా రకరకాలైనటువంటి ఆరోపణలు వచ్చాయి. ఇంతవరకు పార్టీ వ్యవహారాలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వాడు ఇక్కడే ఉంటారని, తర్వాత సిఫార్సులు చేస్తూ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తారని, నియామకాల్లో జోక్యం చేసుకుంటున్నారని, తర్వాత పర్సంటేజీలకు సంబంధించి ఆమె కూడా నా వాటా ఏంటి, నా సంగతి ఏంటి అని అడుగుతున్నారని, ఇలా రకరకాల రూపాల్లో అతి తక్కువ కాలంలోనే దీపాదాస్ మున్షికి ఆమెని అంటే ఒక రకంగా డీఫేమ్ చేయడానికి పార్టీలో ఉండేటటువంటి గ్రూపులు ప్రయత్నం చేశాయి. అందులోని దీపాదాస్ మున్షికి కూడా ట్రాక్ రికార్డు కూడా అంత స్ట్రైట్ కట్గా లేకపోవడము, తెలంగాణని ముఖ్యంగా ఏఐసిసి చాలా ప్రతిష్టాత్మకంగా చూస్తుంది. ఇక్కడ బలమైనటువంటి రెండు పార్టీలు, బీఆర్ఎస్ ఉంది, తర్వాత ఏమో బీజేపీ కూడా బలపడుతుంది. ఈ స్థితిలో తెలంగాణలో పార్టీ పటిష్టంగా లేకపోయినా, ప్రభుత్వం సమర్థంగా వ్యవహరించలేకపోయినా జాతీయ స్థాయిలోనే దాని ఎఫెక్ట్ అనేది కాంగ్రెస్ మీద పడుతుందనే భావన, భయం కూడా ఏఐసిసిలో ఉంది. ఇప్పుడు meenakshi natarajan ఎంచుకోవడంలో కీలకం ఏంటంటే ఈమె పూర్తి స్థాయిలో పార్టీకే అంకితమైనటువంటి, వేరే పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తి కానీ కాదు, తర్వాత విద్యార్థి స్థాయి నుంచి కూడా పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి నాయకురాలు, తర్వాత ఆడంబరాలకు కానీ ప్రచార ఆర్భాటాలకు కానీ దూరంగా ఉంటుంది, నిర్మోహమాటంగా ఉంటుంది. తర్వాత ఒక్కొక్క సందర్భంలో అయితే రాహుల్ గాంధీ కూడా ఇది కరెక్ట్ అయిన నిర్ణయం కాదని చెప్పగలిగినంత స్థైర్యం కలిగినటువంటి నాయకురాలు. తర్వాత ఎన్ఎస్యు నుంచి, అంటే ఈమె మధ్యప్రదేశ్లో పుట్టారు, మధ్యప్రదేశ్ నుంచి ఎదిగారు. ఎన్ఎస్ఏ అంటే నేషనల్ స్టూడెంట్స్ యూనియన్, అక్కడి నుంచి అంటే కాంగ్రెస్ విద్యార్థి విభాగానికి జాతీయ స్థాయిలో నాయకత్వం వహించారు. తర్వాత మధ్యప్రదేశ్ యువజన కాంగ్రెస్కి నాయకత్వం వహించారు. తర్వాత మందసౌర్ అనేటటువంటి నియోజకవర్గం నుంచి 2009లో లోక్సభకి ఎన్నికయ్యారు. ఈ మందసౌర్కి కూడా ఆమెకి యొక్క కమిట్మెంట్ గ్రాస్ రూట్లో ఎలా పనిచేస్తారనేది 1971 నుంచి 2009 వరకు ఒక్కసారి కూడా కాంగ్రెస్ నెగ్గలేదు మందసౌర్ అనే నియోజకవర్గంలో. అంటే దాదాపు 30 + 38 సంవత్సరాల పాటు ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ నెగ్గని చోట గ్రౌండ్ లెవెల్లో పనిచేసుకుంటూ ఆమె నెగ్గారు. తర్వాత బీజేపీ బలం పడటంతో అక్కడ తర్వాత ఎన్నికలు 2014లో ఓడిపోయారు. కానీ 2009లో నెగ్గడమే ఒక రికార్డు, అంత కమిటెడ్ కార్యకర్త. ఆ తర్వాత ఎటువంటి ఆడంబరం కానీ ఆర్భాటాలు కానీ ఉండరు. తర్వాత పదవులను కూడా సొంతానికి వినియోగించుకోరు. ఇక్కడ మనం చూసాం meenakshi natarajan రంగప్రవేశంలోనే ఆమె రైల్లో వచ్చారు.
సార్.
వచ్చిన తర్వాత గెస్ట్ హౌస్లో అందరితో మాట్లాడిన తర్వాత పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఇన్నోవా కారులో పార్టీ మీటింగ్కి వచ్చారు గాంధీ భవన్కి. వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడితో పార్టీ పని అయిపోయింది. ఇంకా వెంటనే ఒక ప్రైవేట్ కార్ ట్యాక్సీ మాట్లాడుకుని వెళ్ళిపోయారు. నిజానికి ఈమె వస్తుంటే ముఖ్యమంత్రి నుంచి పార్టీ అధ్యక్షుడి దాకా ఒక కాన్వాయ్ ఏర్పాటు చేసుకుని ఒక 20 కార్లు 30 కార్లు గతంలో చూసాం. దీపాదాస్ మున్షి ఎక్కడికి వెళ్ళినా ఎన్ని కార్లు ఆడావిడ ఉండేది, ఆమెకి అన్ని ఫ్లెక్సీలు పెట్టేవారు, అక్కడ ఏసీ గదులు ఆమె అనుచరులకి కూడా ఏర్పాట్లు చేయడం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈమె వచ్చిన వెంటనే మామూలు సాధారణ కార్యకర్త కింద ఏదో ఒక సాధారణ కార్యకర్త దిగినట్టు దిగడము, వెంటనే రావడము, పార్టీ ఏర్పాటు చేసినటువంటి కారులో రావడం, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు సొంత కారులో వెళ్ళిపోవడం, ఎవరికి వెళ్తున్నారో కూడా తెలియదు.
అవును
అంటే ఈ గాంధీవాదం అంటే సింప్లిసిటీ అనేది తను ప్రజెంట్ చేయడం ద్వారా, తను కనిపించడం ద్వారానే దానికి కార్యకర్తలకు అది ఇవ్వడం, ముందుగానే వాళ్ళకి ఫోన్ చేసి పిసిసి అధ్యక్షుడికి ముఖ్యమంత్రికి కూడా చెప్పడం ఏంటంటే అసలు నా ఫోటో అనేది ఎక్కడ బ్యానర్ కానీ హోర్డింగ్ కానీ ఏమీ కనిపించకూడదు, నేను ఒక కార్యకర్తగా వస్తున్నాను, మీతో కలిసి పనిచేస్తాను అని స్పష్టంగా సందేశం ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈమె అంటే తెలంగాణలోకి వచ్చి ఏం చేసేస్తారు, తెలంగాణ గురించి ఈమెకి ఏం తెలుసు అని ఒక అనుమానం కూడా ఉంది. కానీ నిజానికి తెలంగాణతో ఈమె గడిచినటువంటి 3 ఏళ్లుగా కూడా అనుబంధం కొనసాగిస్తున్నారు.
సార్, అయితే ఇప్పుడు ఇంత నిరాడంబరంగా ఉండే వ్యక్తి, ఇంత సింపుల్ లైఫ్ని కోరుకునే వ్యక్తి తీసుకొచ్చి మన తెలంగాణకి ఇన్ఛార్జ్గా వ్యవహరించడం పెట్టడం వల్ల ఇటు అంటే కొంతమందిలో ఉన్న అభిప్రాయం ఏంటంటే ఇది ముఖ్యమంత్రికి చెక్ పెట్టినట్టుగానే ఉందని అభిప్రాయపడుతున్నారు. దీని మీద మీరేమంటారు సార్?
అంటే చెక్ పెట్టడము అని మనం పూర్తి స్థాయిలో అనలేం, కానీ ఒక్క ముఖ్యమంత్రికి మాత్రమే కాదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి వస్తున్నటువంటి ఫిర్యాదులతోటి కాంగ్రెస్ అధిష్టానానికి ఒక తలపోటుగా మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉంది, నిరంతరం ఎవరో ఒకళ్ళు వెళ్ళి కంప్లైంట్లు చేయడమే, పదవులు పంపకం అని కాకుండా ఆ పార్టీ భ్రష్టు పట్టిపోతుందని, ముఖ్యమంత్రి తప్పు చేస్తున్నాడని, మంత్రులు తప్పు చేస్తున్నారని, లేదంటే పీసీసీ అధ్యక్షుడు సమర్థంగా వ్యవహరించడం లేదని, పదవుల కోసం పైరువీలు ఒకటి, ఫిర్యాదులు ఒకటి, అంటే ఎవరి మాట నమ్మాలి? నిజానికి ఇన్ఛార్జ్, ఇప్పుడు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అంటే ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వానికి, ఇక్కడ ఉండేటటువంటి పార్టీకి, పీసీసీకి, అధిష్టానానికి మధ్యలో అనుసంధానం, అంటే ఒక వారధి కింద లెక్క. ఎందుకంటే పార్టీ నాయకత్వం సాధారణంగా ఏంటంటే అధికారంలో ఉన్న చోట్ల పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఒకటైపోయి మొత్తం కమాండ్ సాధిస్తూ ఉంటారు. పార్టీ గ్రూపుల మీద కూడా కమాండ్ సాధించి వీళ్ళు అనుకున్నది జరిగేటట్టుగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి. అందువల్ల వీళ్ళిద్దరూ ఒకటైపోతే కనుక పార్టీకి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి వీళ్ళు ఏమనుకుంటే అదే జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిగిలిన వాళ్ళ మాట వినరు. మిగిలిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళు చెప్పే మాట వినరు, పదవుల్లో వాళ్ళ మాట వినరు. తర్వాత వివిధ రకాల అంశాల్లో కూడా వాళ్ళ మాట చెల్లుబాటు కానిటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్లే హైకమాండ్ తరపున ఒక ఇన్ఛార్జ్ వస్తే కనుక మిగిలినటువంటి నాయకులు అందరి యొక్క మాట వినడము, ఏది మంచిది పార్టీ ప్రయోజనాలకి ప్రభుత్వ ప్రయోజనాలకి అని చెప్పడము, ముఖ్యమంత్రికి కానీ పార్టీ అధ్యక్షుడు ఇక్కడ ఉండే పీసీసీ అధ్యక్షుడు కానీ సూచనలు, గైడ్ లైన్స్, మార్గదర్శకత్వం ఇవ్వడం, వీళ్ళ వాదనని హైకమాండ్ దృష్టిలో పెట్టడము. అందువల్ల హైకమాండ్కి ఒక రకంగా చెప్పాలంటే రిలీఫ్. ఇది కేవలము ముఖ్యమంత్రి మీదే కాదు, చెక్ ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి మీద చెక్కు, ప్రభుత్వము పార్టీ ఒక రకంగా ఏఐసిసి ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తుందా లేదా, పార్టీ ప్రతిష్టని ప్రభుత్వ ప్రతిష్టని కాపాడుతున్నారా లేదా అనేది చూడడం, అంటే ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుందా లేదా అనేది అంతర్గతంగా అంచనా వేసుకోవడం అంటే ముఖ్యమంత్రి మీద చెక్ పాయింట్ కింద చెప్పాలి. ఎందుకంటే ఒక అప్రమత్తత ఉంటుంది. పార్టీ అధ్యక్షుడి మీద కూడా చెక్ పాయింట్, ఎందుకంటే పార్టీని సమన్వయంతో నడుపుతున్నారా లేదా అనేటటువంటిది. ఎందుకంటే అందరితోటి మాట్లాడే అవకాశం పార్టీ వ్యవహారాలు ఇన్ఛార్జ్. పార్టీ అధ్యక్షుడి మీద చెక్కు, ముఖ్యమంత్రి మీద చెక్కు, గ్రూపుల మీద కూడా చెక్కు. ఎందుకంటే ఈ నాయకులు తమ సొంత ప్రయోజనాల కోసం రకరకాల ఆరోపణలతోటి వెలువెత్తుతూ ఉంటారు. ఇక్కడికి వస్తూ ఉంటారు కనుక తరచూ వాళ్ళతోటి అందరితోటి మాట్లాడుతూ కౌంటర్ రీకౌంటర్ అంటే చెక్ చేసుకోవడానికి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకున్నప్పుడు ఏది వాస్తవం అని అందరితోటి మాట్లాడడానికి కూడా రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ అధిష్టానం కానీ నేరుగా మాట్లాడే అవకాశాలు ఉండవు. వీళ్ళు ఆ బాధ్యతను నిర్వర్తిస్తూ ఇది ప్రభుత్వానికి మంచిది, ఒకవేళ కంప్లైంట్ వచ్చింది ముఖ్యమంత్రితో మాట్లాడి ఏంటి దీనిలో వాస్తవాలు, లేదంటే పార్టీ పరమైనటువంటి కంప్లైంట్ వచ్చింది పీసీసీ అధ్యక్షుడితో మాట్లాడి వాస్తవం ఏంటి తెలుసుకోవడము, అందరితోటి కలిసి మాట్లాడడము, వివిధ గ్రూపుల్ని సమన్వయం చేయడం, అంటే గ్రూపుల మీద కూడా చెక్ పాయింట్. నేరుగా ఢిల్లీకి వెళ్ళి ప్రతి గ్రూపు అక్కడ టెస్ట్ వేసి కంప్లైంట్లు చేయడం కంటే కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు కనుక ఇన్ఛార్జ్ స్థాయిలోనే ఒక రకంగా స్క్రూటినీ జరుగుతుంది. అందువల్ల ఒక ముఖ్యమంత్రి మీద చెక్ పాయింట్, పీసీసీ అధ్యక్షుడి మీద చెక్ పాయింట్, కాంగ్రెస్లో ఉండేటటువంటి ముఠాల మీద కూడా చెక్ పాయింట్గా మనం చూడాల్సి ఉంటుంది.
సార్, అయితే ఇంత కీలకమైన పొజిషన్లో ఉంచిన ఈ meenakshi natarajan గారిని అంటే ఇటు పార్టీ పరంగా రాహుల్ గాంధీకి ఈవిడకి ఉన్న సాన్నిహిత్యం ఎటువంటిది అంటారు సార్?
అదే నిజంగానే ఈమె యూత్, నిజానికి 51 సంవత్సరాలు అనుకుంటారు, 1973లో 52 సంవత్సరాలు అంటే ఒక రకంగా చెప్పాలంటే యూత్, యువతను ప్రోత్సహించాలి రాజకీయాలు అనే కోణంలో భాగంగానే రాహుల్ గాంధీ యాక్టివ్ అయిన తర్వాత ఇలాంటి యువతరాన్ని రాహుల్ గాంధీ ప్రోత్సాహంతో ఈమె యాక్టివ్ రోల్ పోషించారు. మందసౌర్ నియోజకవర్గాన్ని 2009లో ఈమెకి లోక్సభ సభ్యత్వం ఇవ్వడంలో కూడా, అభ్యర్థిగా పెట్టడంలో కూడా రాహుల్ గాంధీ చురుకైన పాత్ర పోషించారు. ఎన్ఎస్యు నుంచి వచ్చారు. ఈమె రచయిత కూడా. 1857కి సంబంధించి సిపాయి వారికి సంబంధించి ఆ టైంలో ఒక పుస్తకం రాశారు. తర్వాత ఇంకొక ప్రసిద్ధమైనటువంటి నవల రాశారు, అడ్వకేటు. అందులోని ఈమెకి సంబంధించి మనం తెలంగాణకు సంబంధించి చూసినా కూడా రాజీవ్ గాంధీ జాతీయ ఫౌండేషన్కి సంబంధించి పంచాయతీరాజ్ వ్యవహారాలకు సంబంధించి ఈమె అధ్యక్షురాలుగా ఉన్నారు. 2022లోనే భూదానోద్యమం, అంటే ఇక్కడ తెలంగాణలో భూదానోద్యమం అనేది చాలా పెద్ద ఎత్తున జరిగింది. 75 సంవత్సరాల క్రితం జరిగినటువంటి దాన్ని 2022లో 75 ఇయర్స్ అయినప్పుడు వచ్చి ఇది దేశానికి ఆదర్శంగా నిలిచింది. భూదానం లక్షల మంది పేదలకి భూదానం జరగడానికి కారణమైందంటే ఆమె పాల్గొన్నారు. తర్వాత 2023 ఎన్నికల్లో కూడా తెలంగాణ వ్యవహారాలకు పరిశీలకులుగా కూడా ఈమె వ్యవహరించారు, కాంగ్రెస్ పరిశీలకులు. అందువల్ల కాంగ్రెస్తో సంబంధం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈమెకు ఉండేటటువంటి అడ్వాంటేజ్ బలం ఏంటంటే రాహుల్ గాంధీకి నేరుగా విషయాన్ని చెప్పగలుగుతారు. అంటే ఏం మొహమాటానికి పోకుండా ఇది జరుగుతోంది అక్కడ, ఇది చర్య తీసుకోవాలి, మీరు ఈ మేరకు సూచన చేశారు, ఇది కరెక్ట్ కాదేమో తెలంగాణ వ్యవహారాలు అని నేరుగా చెప్పగలరు, నివేదించగలరు. అవసరమైతే కనుక దిద్దుబాటుకు సంబంధించి కూడా అధిష్టానాన్ని ఒప్పించగలరు. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ కానీ లేనటువంటి ఒక బలహీనత ఏంటంటే రాహుల్ గాంధీ పలానా చెయ్యండి అని చెప్తే అది కాదు, అది సరికాదు అని చెప్పే పరిస్థితి వాళ్ళకి లేదు. వీళ్ళిద్దరూ కూడా రాహుల్ గాంధీ ఏం చెప్తే అది చేయడమే మన బాధ్యత అనుకుంటారు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలు రెండింటినీ మదింపు చేసుకుంటూ మీరు చెప్పిందాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేస్తే పార్టీ ఇబ్బంది పడుతుందని కానీ ప్రభుత్వం ఇబ్బంది పడుతుందని కానీ రాహుల్ గాంధీ కూడా చెప్పగలరు. అది అడ్వాంటేజు. అందువల్లనే నిజమైన శ్రేయోభిలాషిని పెట్టాలి, ఒక నమ్మకస్తురాల్ని, విశ్వసనీయమైనటువంటి పాత్ర పోషించేరాలని, సొంత ప్రయోజనాలు ఏమీ లేకుండా పార్టీకి కమిట్ అయినటువంటి వ్యక్తిని పెట్టాలి. అది అవసరమైతే తనకు కూడా మంచి చెప్పగలిగినటువంటి స్థాయి కలిగి ఉండాలని రాహుల్ గాంధీ స్వయంగా ఎంపిక చేసినటువంటి అభ్యర్థి కావడమే మీనాక్షి నటరాజన్కి ఒక కలిసి వచ్చే అంశంగా మనం చూడాలి. తర్వాత ఈమె మీద కొన్ని అంటే పెద్ద నాయకులు కూడా గతంలో మనకి ఇక్కడ దిగ్విజయ్ సింగ్ ఉమ్మడి రాష్ట్రంలో ఇన్ఛార్జిగా వ్యవహరించినప్పుడు చాలా రకరకాలైనటువంటి విమర్శలు వచ్చాయి. ముఖ్యమంత్రిగా కూడా ఆయన మధ్యప్రదేశ్కి పనిచేసినటువంటి వ్యక్తి. meenakshi natarajan అటువంటి స్థాయి వ్యక్తులతోటి సమాన స్థాయి కలిగినటువంటి వ్యక్తి. అతను ఒక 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 సందర్భంలో ఈమె ఎదుగుతున్నటువంటి తీరును చూసి ప్రశంసలోనే విమర్శలాగా దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు సౌటంచ్ మాల్ అని ఆమెని అంటే నిజానికి మనం అది పాజిటివ్గా దాని మీద చాలా పెద్ద విమర్శ వచ్చింది. ఎందుకంటే సౌటంచ్ మాల్ అంటే మనం మామూలుగా మన తెలుగులో పాజిటివ్గా చెప్పుకోవాలంటే 24 క్యారెట్ల బంగారం అంటాం. అదే మనం నెగిటివ్గా చూసినప్పుడు నికార్సైన సరుకు, నికార్సైన సరుకులో లేడీని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. అటువంటప్పుడు ఒక సెక్సిస్ట్ రిమార్క్ కూడా చెప్పొచ్చు. దాని మీద చాలా విమర్శ. ఈ దిగ్విజయ్ సింగే ఈమెని రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు ఆమెకేముంది మచ్చలేని మనిషి అన్న టైప్లో ఏంటంటే సౌటంచ్ మాల్ అనేది ఆ వాడుకలో మాత్రము కొంచెం నెగిటివ్గా లేడీస్ విషయంలో వాడేటప్పుడు నెగిటివ్గా చూస్తారనమాట. నికార్సైన సరుకు అంటే కొంచెం కించపరిచే విధంగా ఉంటుంది. సౌటంచ్ మాల్ అంటూ దిగ్విజయ్ సింగ్ ఒకసారి నోరు జారాడు. నోరు జారినప్పుడు ఈమె మాత్రము ఆయన పెద్ద మనిషి, నాకు ఎటువంటి మరక లేదు కనుక మంచి స్వచ్ఛమైన బంగారం అనే ఉద్దేశంలో వాడారని అన్నది. కానీ దాని మీద చాలా విమర్శలు వచ్చినాయి. అది ఆ స్థాయిలో అంటే సమన్వయం కూడా చేసుకుంటారు పెద్దల్ని సమర్థించడంలో కానీ, రాజకీయాల్ని అన్వయించుకోవడంలో కానీ, పార్టీని సమన్వయం చేసుకోవడం, నిరాడంబరతగా ఉండడము, తర్వాత ఆమె ఏ రకమైనటువంటి సొంత ప్రయోజనాలు చూసుకోకుండా పార్టీకి పూర్తి స్థాయిలో కమిటెడ్ అయినటువంటి కార్యకర్తగా చూడాలి. అటువంటి వాళ్ళు కాంగ్రెస్లో ఇప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. అందువల్లనే తెలంగాణ చాలా ప్రెస్టీజియస్ రాష్ట్రము. తెలంగాణలోంచి వస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు, గ్రూపులు ఇవన్నీ కూడా పార్టీని ముంచేసే ప్రమాదం ఉంది. అటువంటప్పుడు ఖచ్చితంగా ఒక సమర్థులైన నిజాయితీపరురాలైన నాయకురాలను పెట్టాలనే ఉద్దేశంతో meenakshi natarajan ఇక్కడ నియమించినట్లుగా మనం చూసుకోవాలి.
ఓకే సార్, నమస్తే. Thank you sir.